AV NEWS కి స్వాగతం. మహబూబాబాద్ జిల్లా తొర్రూరు పట్టణ కేంద్రంలో స్థానిక బీరప్ప నగర్ వాకర్ అసోసియేషన్ వారితో AV NEWS రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి సంబంధించిన క్యాలెండర్ ఆవిష్కరించడం జరిగింది. ఈ సందర్భంగా స్థానిక బీరప్ప నగర్ వాకర్స్ అసోసియేషన్ అధ్యక్ష కార్యదర్శులు కసనబోయిన వెంకటేశ్వర్లు, తాళ్లపల్ల రమేష్ గౌడ్లు మాట్లాడుతూ, ప్రతినిత్యం ప్రజలతో మమేకమై ప్రజా సమస్యలపై తన గొంతును వినిపిస్తూ సమస్యల పరిష్కారానికి ముందుంటుందని తెలుపుతూ, వాకర్స్ అసోసియేషన్ సమక్షంలో AV NEWS క్యాలెండర్ ఆవిష్కరించడం చాలా సంతోషకరమైన విషయమని పేర్కొంటూ, రాబోయే రోజుల్లో AV NEWS దినదినాభివృద్ధి చెందుతూ ప్రజల మన్ననలు పొందుతూ ముందుకు వెళ్లాలని అంటూ AV NEWS తొర్రూరు ప్రతినిధి మహమ్మద్ అమీర్ కి AV NEWS యాజమాన్యానికి కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో బీరప్ప నగర్ వాకర్స్ అసోసియేషన్ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
తొర్రూరు వారు ప్రజలకు ప్రభుత్వానికి అనుసంధానంగా ప్రతిరోజు ప్రజల మధ్యన ఉంటూ ప్రజల కష్ట సుఖాలను, మరి ఇక్కడ జరుగుతున్న అభివృద్ధి కానీ ఇంకా అనేక కార్యక్రమాలను ప్రజలకు అందజేయడంలో ముందుగా ఉన్నారు. వీరు ఈరోజు క్యాలెండర్ ఆవిష్కరణ మా walkers association, Beerappa walkers association తరఫున ఓపెనింగ్ చేయడం చాలా ఆనందంగా ఉంది మాకు. అదేవిధంగా ఇంకా ముందు ముందు కూడా అన్ని కార్యక్రమాల్లో పాల్గొని ప్రజలకు ప్రభుత్వానికి అనుసంధానంగా ఉండి మంచి అభివృద్ధిని సాధించాలని కోరుచున్నాను.
Thank you sir. Thank you sir. అందరు
AV NEWS అమీర్ అధ్యక్షతన తొర్రూరు పట్టణంలో వాకర్స్ అసోసియేషన్ ద్వారా క్యాలెండర్ ఆవిష్కరణ నిర్వహించడం జరిగింది. తొర్రూరు పట్టణంలో చాలా కాలం నుండి అన్ని రకాల విషయాల మీద పూర్తి స్థాయిలో అధ్యయనం చేసి ప్రభుత్వానికి మరియు ప్రజలకు అనుసంధానంగా పనిచేస్తూ అన్ని రకాల విషయాలను బయటికి వెలిబుచ్చడంలో AV NEWS ప్రముఖమైన పాత్ర పోషిస్తుంది. దాని సందర్భం పురస్కరించుకొని ఈరోజు ఈ క్యాలెండర్ ఆవిష్కరణకు వాకర్స్ అధ్యక్షుడు సర్వేపల్లి వెంకటేశ్వర సారు మరియు సెక్రటరీ అందరూ మిత్రులందరితో ఈ క్యాలెండర్ ఆవిష్కరణ చేయడం అనేది అందరికీ కూడా సంతోషకరం. ఇది ఈ విధంగానే కొనసాగిస్తూ ముందు ముందు కూడా లోతుగా అధ్యయనం చేసి ఉన్నటువంటి లోపాలన్నింటినీ కూడా సరిచేసి బయటికి వెలు వెలిబుచ్చవలసినటువంటి బాధ్యత అమీర్ తీసుకోవాల్సిందిగా మనస్ఫూర్తిగా వాకర్స్ అసోసియేషన్ నుంచి కోరుకుంటున్నాను.
Thank you sir.